Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు radha manohar das Guruji ఉన్నారు. నమస్తే, హరే కృష్ణ.
హరే కృష్ణ మాస్టరు. ధర్మాన్ని కోరుకుంటాం సార్, ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటాం, ధర్మం తెలిసినవాడు పరిపాలించాలని కోరుకుంటాం.
ఉమ్, ఉమ్,
నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం, తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య.
ఉమ్, ఆహా, ఉమ్,
మీకేమన్నా న్యూస్ వస్తే మరి చెప్పండి.
ఉమ్,
ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే,
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు, అలా అంటే ఉమ్మేసింది కదా సార్.
అది
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్.
um, ఉమ్,
నువ్వైనా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal.
ఉమ్,
అందుకని don't see parties, don't see caste, see only dharma.
um. ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు, ఎవరైనా అటాక్ చేస్తే ఎలా బాబోయ్ అని అంటే ఇందాక కారులో వస్తున్నప్పుడు కూడా అన్నారన్నమాట ఆయన. ఆయనకి ఎంత ధైర్యం అండి అసలు, ఎలాగా డ్రైవర్ అంటున్నాడు అనమాట. ఆయన వీడియోలు చేస్తుంటే మాకు అదే భయంగా ఉంటుందండి, ఎవరిని అటాక్ చేస్తారేమో, ఆయన అంత ధైర్యం ఏంటండి అని అడుగుతున్నారండి.
అంటే ఇప్పుడు మీకు ఒక విషయం అర్థమైంది కదా, అది పాపిష్టి మతం అని అర్థమైంతేగా,
ఉమ్. ఆ.
వాళ్ళది ప్రేమ మతం కాదని అర్థమైంతేగా. ప్రేమ మతం ఇప్పుడు ఒక చెంపపై కొడితే మరో చెంప చూపించమని అన్నాడు మా యేసుబాబు అంటారు కదా, నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించము అన్నాడు అంటారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఎక్కడ ప్రేమిస్తున్నారు? ఒరే రాధమనోహర్, ఒరే పిలక, ఒరే గుండు, నీకు నరకం తప్పదురా, నిన్ను మా ఓడు యేసుబాబు నిన్ను వేయించేస్తాడురా అని కామెంట్లు పెడుతుంటారు.
ఉమ్.
నన్ను లాకొడక అన్నోనే నేను క్షమిస్తున్నాను కదా సార్.
ఓకే.
మామూలు మనిషిని సార్, ఆర్డినరీ సార్ నేను.
ఉమ్.
నిన్న కాక మొన్న 3 రోజుల క్రితం చందానగర్లో ఉన్నప్పుడు పేరు పడలేదని ఫోన్ చేశాను.
ఉమ్.
కాకపోతే ఫోన్ చేస్తాను మీ ముందు మళ్ళీ. ఎవరండి అన్న, అంటే ఆయన పెద్ద ఆయన, నా పేరు క్రిస్టఫర్ అండి అన్నాడు.
ఉమ్.
ఏం చేస్తుంటారన్న,
ఉమ్.
అయ్యగారు నేను పాస్టర్ని అండి అన్నాడు. అంటే నేనే పాస్టర్ని అనుకున్నాడు.
ఉమ్.
పెద్ద ఆయన కదా, ఎవరో నెంబర్ ఇచ్చి నాకు చేయమని ఉంటారు.
మనం అది.
ఆయన అప్పుడు చేసి ఉంటాడు, నేను ఎత్తలేదు, మళ్ళీ చేశా. నేను ప్రైజ్ the lord అన్నా.
ఉమ్.
పాప సంబరపడిపోయాడు.
ఉమ్.
ఎంతమంది పిల్లలు అన్నా, బోరుమని ఏడ్చాడండి.
ఉమ్.
వీడియో ఉంటుంది, తర్వాత చూడండి. నాకు మతం ముఖ్యం కాదు, మానవత్వమే ముఖ్యం అని ఏడ్చాడు. ఏమిటండి సంగతి, ఒక కొడుకు పెళ్లి చేశాడంట, చచ్చిపోయాడు.
ఉమ్.
కూతురు పెళ్లి చేశాడు, అల్లుడు చచ్చిపోయాడు.
ఉమ్.
కోడలు ఇంటికాడే ఉంది, కూతురు ఇంటికాడే ఉంది.
ఉమ్.
వృద్ధుడైపోయాడు.
తిండికి కూడా కష్టంగా ఉందన్నాడు.
హ్మ్.
వెంటనే మాస్టర్ వెంటనే 1000 రూపాయలు పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటి అతను మన మతం కాదు, మీరు తెల్లారు లేస్తే వాళ్ళని వేసుకుంటారు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి డబ్బులు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కానీ అక్కడ
నాకు మనిషి కావాలి, నాకు మనిషి కావాలి.
బాధలో ఉన్నాడాయన.
అది ఎవడైతే ఏంటి నాకు, వాడు ఏ మతం అయితే ఏంటి,
హ్మ్.
వాడి మతం నాకు ముఖ్యం కాదు, వాడి కష్టం నాకు ముఖ్యం. నాకు చేయగలిగే హెల్ప్ నేను చేస్తాను అంతే.
హ్మ్. అది ఏ మతస్థమైనా ఆ!
ఎవడైతే ఏంటి మనిషాడు. పిన్నిసి తెచ్చి మిమ్మల్ని పొడిస్తే ఒకటేను, ఇమ్మానుయేల్ని పిలిస్తే ఒకటేను, మనోహర్ దాస్ని పొడిస్తే ఒకటేను, అహ్మద్ అనే పొడిస్తే ఒకటి వస్తుంది ఏంటి?
హ్మ్. రక్తం అందరికి ఒకలాగా వస్తది కదా!
పెయిన్ కూడా ఒకలాగే వస్తుంది.
ఆ!
కాబట్టి మనుషులు ముఖ్యం నాకు అంతే.
ఆ! హ్మ్.
నేను చెప్తాను సార్, ఏ స్టేజ్ మీదనే చెప్తా, my first priority humanity, not religiosity.
హ్మ్. హ్మ్. okay. Okay.
ఇలా మీరు ఎవరైనా గొర్రెలను లేకపోతే ముస్లింలను పిలిచి చెప్పించండి sir, my first priority humanity అని చెప్పించండి సార్.
హ్మ్. హ్మ్. అంటే మీరు దేవుడి కన్నా ముందు మానవత్వానికి.
ఎస్, మనుషులు కావాలి. కనబడేవాడిని ప్రేమించినప్పుడు నీ తొక్కలో మతం ఏది అక్కర్లేదు నాకు.
హ్మ్.
వీడిని వాడిని మిమ్మల్ని ప్రేమించకపోతే ఎందుకు ఆ మతం?
హ్మ్.
వీడు నా మతం కాదు, వీడు నా ఊరు కాదు, అయితే ఏమిటి వాడు మనిషి, వాడు మనిషి. మీరు ఒకసారి చెప్పించండి సార్, ఎవరినైనా ముస్లిం క్రైస్తవుని పిలిచి నేను ఒకటి చెప్తాను ఇప్పుడు, అది చెప్పించాను.
హ్మ్.
ఏమని?
హ్మ్.
వీళ్ళ దగ్గర భగవద్గీత తప్ప బైబిల్ ఖురాన్ ఉండదు కదా, ఇక్కడ ఉన్నాయి అనుకోండి పోనీ కాసేపు
అవును. హ్మ్. హ్మ్.
బైబిల్ ఖురాన్ భగవద్గీత అనుకోండి, ఈ మూడు అనుకోండి, ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పచ్చకుంది కాబట్టి ఇది ఖురాన్ అనుకోండి.
హ్మ్.
నేను చెప్తున్నాను పబ్లిక్లో రికార్డు,
హ్మ్.
మొన్న కూడా ఏదో ఛానల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నా.
అవును.
నాకు ఈ మూడు పుస్తకాల కంటే కనబడే 700 కోట్ల మంది మనుషులే ముఖ్యం అని నేను చెప్తున్నాను.
హ్మ్. మీకు.
సంతకం పెడతా కావాలంటే.
ఆ!
My first priority humanity.
హ్మ్.
ఇంకోటి కూడా చెప్తా, నేను కొలిచే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని అందరూ కొలవకపోయినా వాళ్ళందరూ బాగుండాలి నేను చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇది ఒకసారి వాళ్ళతో చెప్పించాను సార్, ప్రపంచం మొత్తం కూలైపోతుంది సార్.
హ్మ్.
నేను నమ్మే అల్లానే అందరూ నమ్మక్కర్లేదు అని ముస్లిము, నేను నమ్మే యేసుని అందరూ నమ్మక్కర్లేదు, ఎవరిష్టం ఆడిది అని క్రైస్తవులు చెప్పొచ్చే మొత్తం ప్రపంచం కూలైపోతుంది సార్.
హ్మ్. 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 హ్మ్.
ప్రాబ్లం అది కదా.
అవునండి. పాలస్తీనా, ఇజ్రాయెల్ చూడండి గొడవ.
ఎప్పటిదో తెలుసా అది?
ఆ!
వందల సంవత్సరాల నుంచి. పోనీ దేనికో తెలుసా?
ఒక ప్రార్థనా స్థలం అంటాడండి.
అది దేనికో తెలుసా? గట్టిగా 300 అడుగులు ఎంత అంతే సార్.
అంతే.
దానికోసం ఇప్పటికే 100 కోట్ల మందిని చంపేసి ఉంటారు సార్. మీరు ఉపన్యాసం ఇస్తారేంట్రా పీస్ గురించి? మేము వినాలి. మీరు కాఫీ తాగేసి వచ్చి కాఫీ ఎందుకు తాగకూడదు అంటే అంటే ఎంత వరస్ట్గా ఉంటుంది అంటారు? తెల్లారు లేతే ఆ పీస్ కోసం మీరు కోట్ల మందిని చంపేసి.
పీస్ అంటే ఆ చిన్న ముక్క, ఆ స్థలం ముక్క.
నేను చెప్పింది ఇంకో peace.
ఆహా.
You are giving lecture about peace. ఏం పీసు?
ఓకే, శాంతి గురించి.
But you are making people peace peace, world peace peace for a small piece. అర్థమై ఉంటుంది.
అదే అది అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. చిన్న స్థలం గురించి ఇంత ఇజ్రాయెల్ ప్రపంచవ్యాప్తంగా అంటే మొత్తం అన్ని దేశాల మధ్య గొడవలు వచ్చేస్తున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి.
ఇప్పుడు నువ్వు మనుషులకి ప్రయారిటీ ఇస్తే ఇన్ని మాటలు ఎందుకు సార్? మీకు అర్థమయ్యేలా చెప్తాను. పాకిస్తాన్ ఎక్కడదే? మనదేగా.
మనదే, మన దాంట్లో వెళ్ళిన పార్టీ.
లవుడు పరిపాలించాడు. లవుడు ఎవరు? రాములు వారు అబ్బాయి.
రాముడు.
లాహోర్ తెలుసా?
ఆహా, అదే ఇది.
లాహోర్ లవుడు పరిపాలించింది.
ఓకే, లవుడు.
ఇంకా చాలా ఉన్నాయి అలాంటి ప్లేసెస్. ఇప్పుడు అక్కడ మరి రామాలయం చికెన్ షాప్ అయింది తెలుసా? అమ్మవారి గుళ్ళు ఉచ్చల దొడ్లు అయినాయి తెలుసా? ఎందుకని? అక్కడ హిందువులు లేరు కాబట్టి. హిందువులు ఎందుకు లేరు? పందులు పెరిగినాయి కాబట్టి. పందులు ఎందుకు పెరిగినాయి? మనం తగ్గాం కాబట్టి. కాబట్టి ఎవరైనా అబద్ధం ఆడితే బీపీ వచ్చేది సార్. ఒకసారి నుంచోండి. హైటు మన దాని ఇద్దరు ఒకే హైట్. ఎవరు ఎక్కువ ఉన్నారు? ఓ అంగులో ఉన్నా ఎక్కువ ఉన్నాను. ఇప్పుడు ఈయన పక్కన రానాని పెడదాం.
<laughs>
ఈయన మేమిద్దరం సేమ్ హైట్ అన్నాడు అనుకో, బీపీ వద్దా రాదా మనకి? సేమ్. నాకు కూడా అంతే. నువ్వేం బైబిల్ చదవవు, నువ్వు ఖురాన్ చదవవు, భగవద్గీత చదవవు, అన్నీ ఒకటే కదా అంటే మరి మండుద్ది.
అవును,
అందుకే రియాక్ట్ అవుతున్నాం.
అదే.
పోనీ బైబిల్ ఖురాన్ ప్రకారం వారు శాంతిని పంచుతున్నారు అనుకుంటే పాకిస్తాన్ పుట్టకూడదు కదా, బంగ్లాదేశ్ పుట్టకూడదు కదా, ఆఫ్ఘనిస్తాన్ పుట్టకూడదు కదా, రామాలయం చికెన్ షాప్ అవ్వకూడదు కదా, దేవాలయాలు ఉచ్చల దొడ్లు అవ్వకూడదు కదా, మన దేవాలయాల మీద అలా మసీదులు అవి కట్టకూడదు కదా.
అవును, అవును, అవును,
నిన్నగాక మొన్న పార్లమెంట్లో అసదుద్దీన్ ఓవైసీ బాబర్ అనే దొంగోడి పేరు మీద ఇక్కడ ఒక కట్టడం ఉండాలని కోరుకోకూడదు కదా.
అవును,
కాబట్టి నీకు సిగ్గు ఉండాలి కదా, ఎవరన్నా భయ్యా అనాలా అనకూడదు, నువ్వు మారాలి కదా.
అవును. ఇంత ధైర్యం అంటే మీకు భయం ఏదా అని భయం.
అన్ని మతాలు ఒకటే అని చెప్పాలా? పచ్చి అబద్ధం కదా అది. ఏ మాత్రమైనా అది అబద్ధం కదా.
అవును,
పోనీ మీకు అర్థమయ్యేలా చెప్తాను, మీరు చెప్పండి మీ నోటితో. 5,000 సమానమా?
అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి కదా.
పోనీ అమ్మ షాపులో బొమ్మ సమానమా?
కాదండి,
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదండి,
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
అది వేరు ఇది వేరు కదండి. మేపేవాడు వేరు, మేసేవాడు వేరు.
4 చెప్పానా?
అవును,
సర్వేజన అని చెప్పే సనాతన ధర్మం.
సుఖినో భవంతు అంటాం
మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నాశనం అయిపోతావు, అగ్ని ఆరదు, పురుగు చావదు అనే దరిద్రపు మతాలు సనాతన ధర్మం సమానం ఎలా అవుతాయి?